Welcome to Vidhi Nijam TV. ఇది పక్కా తెలంగాణ ప్రజల గొంతుక. రామాయంపేట పట్టణ కాంగ్రెస్ పార్టీకి కొత్త అధ్యక్షుడు చింతల స్వామి నియామకం మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు అధికారిక ప్రకటన చేశారు. రామాయంపేట పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా చింతల స్వామిని మంగళవారం నియమించారు. నిజాంపేట మండల పరిధిలోని కల్వకుంటలో జరిగిన సమావేశంలో మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ఈ నియామకాన్ని ప్రకటించారు. స్వామి ఎన్నికపై కాంగ్రెస్ శ్రేణులు హర్షం వ్యక్తం చేశారు. పట్టణంలోని మెదక్ చౌరస్తాలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి గుజవాడ నాగరాజు ఆధ్వర్యంలో పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం టపాసులు పేల్చుతూ సంబరాలు జరిపారు. పార్టీ బలోపేతం, ప్రజా సమస్యల పరిష్కారమే నా ప్రధాన లక్ష్యం. కాంగ్రెస్ పార్టీని పట్టణంలో మరింత బలోపేతం చేసే దిశగా చింతలస్వామి ముందుకు సాగుతానని పార్టీ నేతలు తెలిపారు.
హనుమంతరావు గారి నాయకత్వం, హనుమంతరావు గారి నాయకత్వం, రోహిత్రావు గారి నాయకత్వం, రోహిత్రావు గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రామాయంపేట పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా శ్రీ చింతల స్వామి గారిని మరి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే శ్రీ మైనంపల్లి హనుమంతరావు గారు, అలాగే జిల్లా అధ్యక్షుడు ఆంజనేయులు గౌడ్ గారు మరి కల్వకుంటలో జరిగిన ఒక మీడియా సమావేశంలో ప్రకటించినందుకు వారందరూ కూడా మేము ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాము. మరి రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నో సంక్షేమ పథకాలు మరి అభివృద్ధి పథకాలు తీసుకొచ్చి మరి ప్రజలకు మరి అన్ని పథకాలను కూడా చేరవేస్తున్నందుకు మరి మేమందరం కూడా ఒక ఏకతాటి పైన నడిచి మరి కాంగ్రెస్ పార్టీని రాబోయే రోజుల్లో కూడా ఇంకా బ్రహ్మాండంగా మరి ప్రజల్లోకి తీసుకెళ్లి కార్యక్రమాలను కూడా తీసుకెళ్లి మరి అందరికి కూడా న్యాయం జరిగే విధంగా అంతా కలిసికట్టుగా పనిచేస్తామని తెలియజేస్తా ఉన్నాము. అలాగే మరి కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నో రకాలుగా కార్యక్రమాలను చేపట్టి మరి ఒక రాష్ట్రాన్ని మన రోల్ మోడల్గా తయారు చేస్తూ ఉన్నారు. మరి అలాగే మరి మన నియోజకవర్గంలో కూడా ఎన్నో రోడ్లు కానీ ఎన్నో మౌలిక వసతులు కూడా కల్పించి మన రోహిత్ రావు గారు మరి హనుమంతరావు గారు బ్రహ్మాండంగా పనిచేస్తూ ప్రతి కార్యకర్తను కూడా వారి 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 హక్కున చేర్చుకుంటూ మరి వారికి ఏది అన్నా ఉంటే నేనున్నానంటూ మరి ప్రతి దానికి కూడా చేస్తున్నందుకు వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి రాబోయే రోజుల్లో కూడా మరి ఇదే ప్రభుత్వాన్ని మరి అన్ని ప్రతి ఎన్నికలలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారాన్ని చేపట్టి ఎక్కువ స్థానాలు గెలుచుకునే విధంగా అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి పార్టీని ఒక ఒక దిశానిర్దేశం చేసి మరి ఒక అభివృద్ధి పథంలో తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్,
నాలుగో వార్డు మాజీ కౌన్సిలర్గా గజవాడ నాగరాజు నేను.
మీదికి లేపు.
ఎందుకంటే ఈరోజు మన రాష్ట్ర నాయకుడైన మైనంపల్లి అంటే బ్రాండ్కు తగ్గట్టు. ఎందుకంటే కల్వకుంట గ్రామం మొన్న జరిగిన ఎలక్షన్లో, సర్పంచ్ ఎలక్షన్లో పార్టీ తరఫున రంగా రాజా కిషన్ గారిని ఎన్నుకోవడం జరిగింది. లాస్ట్ అవర్స్లో ప్యానల్ లేకుండా నిలబెట్టి ప్రత్యర్థులకు సమానంగా ఓటులు స్వల్ప మెజార్టీతో ఓడిపోయినాం. అలా కూడా మనం ఆ రోజు గ్రామంలో ఎన్నికల ముందు ఏదైతే హామీలు ఇచ్చినామో ఆ హామీలు నెరవేర్చాలంటే మనం ఈ రోజే ఆ కృతజ్ఞత సభ ఏర్పాటు చేయాలని చెప్పి నిన్న రాత్రికి రాత్రి అన్నగారు నిర్ణయించుకుంటూ మైనంపల్లి హనుమంతరావు గారు మరియు మా గౌరవ ఎమ్మెల్యే రోహిత్రావు సార్ గారు అనుకొని రాత్రి రాత్రి నిర్ణయించి ఈరోజు కల్వకుంట గ్రామంలో కృతజ్ఞత సభ ఏర్పాటు చేసి అక్కడ ఉన్న ఓటర్లకు, అక్కడ ఉన్న కుల సంఘాలకు, అక్కడ ఉన్న ప్రజలకు గట్టి భరోసాను ఇచ్చిండు. మన గవర్నమెంట్ ఉన్నది, మనం వర్క్ చేస్తాం, ఏదైతే మనం చెప్పినామో ఆ అభివృద్ధి పనులు అన్నీ చేస్తాం. ఎందుకంటే మనము ఓటమి జరిగింది స్వల్ప మేరతో, కానీ మనకు మంచి మనంటా ప్రజలు ఉన్నారు, మన మంచితనంతో ఇంకా మారుతారనే ఉద్దేశంలో చెప్పడం జరిగింది. ఎందుకంటే అలాంటి నాయకుడు ఉన్నాడంటే మన తెలంగాణ స్టేట్లో ఒక మైనంపల్లి హనుమంతన్ని. ఎందుకంటే ఎందుకు చెప్తున్నా అంటే ఈ రోజు స్టేట్ మొత్తం చూస్తున్నది, ఓడిపోయిన గ్రామంలో ఇంత తొందర పోయి అదే సభ ఏర్పాటు చేసి అక్కడ ఉన్న ప్రజలకు, గ్రామ ప్రజలకు అందరికీ భరోసానిచ్చి ఏదైతే అభివృద్ధి పథంలో అభివృద్ధి ఏ విధంగా ఉండాలి, అక్కడ ఉన్న రోడ్లు కానీ డ్రైన్స్ కానీ ప్రజా సమస్యలు బాగా ఉన్నాయి చెప్పి దాన్ని ఇమీడియట్లీ సాల్వ్ చేయాలని చెప్పి కోరి అక్కడ నుంచి అఫీషియల్ కూడా మెసేజ్ చేయడం జరిగింది. అప్పుడే సభలనే బస్సు ప్రాబ్లం ఉందని చెప్పి ఒక మహిళలు చెప్పగానే వెంటనే అక్కడ ఉన్న ఆఫీసర్కి మాట్లాడి రేపే బస్సు వేయడం జరుగుతుంది. ఇంత మంచి నాయకుడు మన వెంబడి ఉండగా మనం వారి కుటుంబానికి వాళ్ళ అండదండలతో మనం రామాయంపేట మున్సిపాలిటీ కానీ అభివృద్ధి పథంలో నడుస్తుంది. ఎందుకంటే రోడ్స్, డ్రైన్స్, లైట్స్ మరియు సన్న బియ్యం పథకము, కరెంటు 200 యూనిట్ల కరెంటు. ఇప్పుడు మా అక్కాచెల్లెళ్ళు అన్నదమ్ములు విలేజ్లల్లో ఆ 100 రూపాయలు కట్టలేని స్టేజ్లో ఉండే అప్పుడు ఇప్పుడు ఏంటంటే కరెంటు బిల్ అనేది జీరో వస్తుంది. ఇప్పుడు అంచెలంచెలుగా మాట్లాడుతున్నాం మనం, మనది కూడా మన కుటుంబం కూడా ఒకటేసారి డెవలప్మెంట్ కాదు. అదే విషయంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా, కాంగ్రెస్ కుటుంబం కూడా అంచెలంచెలుగా ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో అంచెలంచెగా మనం చేసుకుంటున్నాం. దానికి తెలంగాణ ప్రజలందరూ చూస్తుర్రు. ఈరోజు సర్పంచ్ ఎలక్షన్ 2 దశలు అయిపోయినాయి, మంచి మనకు పట్టం కట్టారు కాబట్టి ప్రతి నాయకుడు, కాంగ్రెస్ కుటుంబ సభ్యుడు, ప్రతి గెలిచిన సర్పంచ్ కానీ ఎవరు కానీ ప్రజలకు అందుబాటులో ఉండి మంచి సర్వీస్ చేస్తే మనకు భవిష్యత్తు ఉంటుందని చెప్పి మన గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పారు. కాబట్టి మన గౌరవ ఎమ్మెల్యే గారు మరియు పెద్దలు మైనంపల్లి హనుమంతరావు గారి అడుగుజాడలు నడుస్తూ అన్నకు వెన్నుదంటుంటే అన్న అంటే నేనున్నా అని ఉద్దేశంలో ఉన్నాడు. ఆ సేవలు మనము వినియోగించుకోవాలంటే కలిసికట్టుగా మన కాంగ్రెస్ పార్టీకి భారీ ఎత్తున ప్రతి ఎలక్షన్లో మెజార్టీ కల్పిస్తే మన రామాయంపేట, మన కాన్స్టిట్యున్సీ, మన డిస్టికే డెవలప్మెంట్ అవుతుందని చెప్పి సభాముఖంగా కోరుతున్నాము. ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు ఇస్తున్నాం.
పేరు చింతల స్వామి, రామాయంపేట్.
టౌన్ అధ్యక్షునిగా నియమించినందుకు మన రోహిత్ అన్న, డాక్టర్ మైనంపల్లి రోహిత్ అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా మైనంపల్లి హనుమంత్ అన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా జిల్లా అధ్యక్షుడు ఆంజనేయులు అన్నకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు రామాయంపేట టౌన్ అధ్యక్షునిగా నియమించినందుకు వాళ్ళ కుటుంబానికి ప్రత్యేకంగా అందరికీ, వాళ్ళ ఇంటి కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ
కాంగ్రెస్ కుటుంబ సభ్యులకి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రామాయంపేట చిన్న పెద్ద అన్నల అందరికీ కలుపుకొని పార్టీ బలోపేతం చేస్తా అని చెప్పి తెలియజేస్తున్నా. పార్టీ విజయాన్ని కృషి చేస్తా అని మనం చేస్తున్నాం.
కొంచెం పైకి
మల్లన్న గారి నాకు కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి
గట్టిగా మాట్లాడు.
నేను మల్లన్న గారి నాగులు కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి వ్యక్తిని. కాంగ్రెస్ పార్టీ నాకు అన్ని విధాల మొదటి నుంచి అండదండగా ఉంది. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ బీఫామ్ పైన నేను ఒక ఎంపీటీసీగా రామాయంపేట మండలాన్ని ఒక ఏకైక ఎంపీటీసీ గెలిచినటువంటి వ్యక్తిని. ఈరోజు పార్టీ అవకాశం ఇచ్చి పార్టీలో ముఖ్యంగా డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు గారి ఆదేశాల మేరకు, అలాగే పెద్దలు రాష్ట్ర నాయకులు హనుమంతన్న గారి ఆదేశాల మేరకు, కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా తొడిగల్ల గ్రామ పంచాయతీ సర్పంచ్గా పోటీ చేసి భారీ మెజార్టీతో, నేను ఇప్పటి వరకు చూడనటువంటి మెజార్టీ 324 ఓట్ల మెజార్టీతో గెలవడం జరిగింది. దీనికి నా గ్రామస్తులందరూ పూర్తి సహకారం అందించి నన్ను ముందంజలో ఉంచారు. మునుముందు గ్రామంలో ఇచ్చినటువంటి ప్రతి హామీని మా నాయకుడు డాక్టర్ మైనంపల్లి రోహిత్ గారి ఆదేశాల మేరకు నేను ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేరుస్తానని గ్రామస్తుల గురిక నాపై నమ్మకం ఉంచి నాకు ఓట్లు వేసినందుకు వాళ్ళ హామీలన్నీ నెరవేర్చి గ్రామాభివృద్ధికి పూర్తిగా సహకారాలు అందిస్తానని మీడియా ముందు మీ అందరి ముందు కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాను.